Hello అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి vankaya biryani. ఈ గుత్తి వంకాయ బిర్యానీని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. మరి ఈ గుత్తి వంకాయ బిర్యానీని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ రెసిపీని ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి గుత్తి వంకాయ బిర్యానీని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి వన్ గ్లాస్ వరకు బాస్మతి రైస్ని వేసుకోండి. దీనిలోకి వాటర్ని వేసుకొని ఈ రైస్ని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ని తీసేసి దీనిలో ఫ్రెష్గా ఉన్న వాటర్ వేసి ఈ రైస్ని వన్ అవర్ పాటు బాగా నానబెట్టండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దానిలోకి కొద్దిగా అల్లంని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఐదు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకోండి. టూ స్పూన్స్ వరకు వేయించిన పల్లీలను కూడా వేసుకొని రెండు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే మూడు నుంచి నాలుగు వరకు లవంగాలు, రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం కూడా వేసుకోండి. వన్ టు టూ స్పూన్స్ వరకు కారంని కూడా వేసుకొని, అలాగే one and half tea spoon వరకు ధనియాల పొడి కూడా వేసుకొని మూత పెట్టేసి వీటిని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు వంకాయల్ని తీసుకొని వీటిని కూడా శుభ్రంగా వాష్ చేసుకొని కొద్దిగా తొడిమల్ని ఇలా కట్ చేయండి. ఇలా వంకాయలకున్న తొడిమలన్నింటిని కూడా ఇలా లైట్గా కట్ చేసుకొని వీటిని నాలుగు భాగాలుగా కట్ చేయండి. మనము గుత్తి వంకాయ కర్రీకి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలానే అన్ని వంకాయల్ని కూడా ఈ విధంగా ఒక్కో వంకాయని తీసుకుంటూ ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకొని వీటిని సాల్ట్ వాటర్లో వేసుకోండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అన్నింటినీ కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోండి. పుచ్చులు ఏవైతే ఉంటాయో వాటన్నింటిని కూడా తీసేసి పక్కన ఉంచేసి ఈ వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని వాటర్లో వేసుకోండి. ఇలా అన్ని వంకాయల్ని కూడా ఇలా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని ఉంచుకోండి. ఈ గుత్తి వంకాయ బిర్యానీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక్కో వంకాయని తీసుకుంటూ మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచిన స్టఫింగ్ ఏదైతే ఉంటుందో ఆ స్టఫింగ్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా వంకాయలలో పెట్టండి. ఇలా మసాలా మిశ్రమాన్ని మొత్తం ఈ విధంగా అన్ని వంకాయల్లో ఇలా పెట్టేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి.
ఇలానే మిగతా వంకాయలను కూడా తీసుకొని కొంచెం కొంచెంగా మసాలా మిశ్రమాన్ని తీసుకుంటూ వంకాయలన్నింటిలోకి ఇలా కూర్చండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నింటిని కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, ఈ విధంగా అన్నింటిని కూడా రెడీ చేసుకొని వీటిని పక్కన పెట్టండి. ఇప్పుడు మనం స్టఫింగ్ చేసుకోగా మిగిలిన మిశ్రమం ఏదైతే ఉంటుందో దాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి టూ స్పూన్స్ వరకు పెరుగుని కూడా వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోండి. మీరు మిరియాల పొడి అందుబాటులో లేకపోతే మిరియాలైనా కూడా కచ్చపచ్చాగా దంచి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి ఇలా బాగా కలపండి. ఇలా రెడీ చేసుకున్న ఈ మిశ్రమాన్ని దీనిని కూడా పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టండి. దానిలోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. అలాగే దీనిలోకి వన్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల మనకి biryani ఫ్లేవర్ అనేది, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నెయ్యి అనేది మనకి పూర్తిగా కరిగిన తర్వాత దీనిలోకి రెండు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ ఆనియన్స్ని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఆనియన్స్ అనేది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేది మాడకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఆనియన్స్ని వీటిని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అదే కడాయిలోకి మనం ముందుగా స్టఫింగ్ చేసి ఉంచుకున్న వంకాయల్ని దీనిలోకి వేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ వంకాయలు అనేవి ఆయిల్లో కలిసేలాగా ఒకసారి వీటన్నింటినీ బాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ వంకాయలు అనేవి మనకి మగ్గేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు వీటిని బాగా మగ్గించండి. ఇలా మూత మధ్య మధ్యలో మూత తీస్తూ ఈ వంకాయలు అనేవి మనకి సాఫ్ట్గా అయ్యేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. చూడండి, మనకి వంకాయలు అనేవి ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి వంకాయలు అనేవి పక్కన పెట్టేసి ఇలా దీనిలోకి మన biryani ఐటమ్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా దీనిలోకి యాడ్ చేసుకోండి.
ఇప్పుడు వీటిని కొద్దిసేపు ఫ్రై చేయండి. అలాగే దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న పెరుగు అలాగే మసాలా మిశ్రమం ఏదైతే ఉంటుందో దానిని కూడా దీనిలోకి వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ పెరుగు అలానే ఈ మసాలా మిశ్రమం పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. వంకాయలు అనేవి ఆల్రెడీ మనకి బాగా మగ్గిపోయాయి కాబట్టి వీటిని ఇలా ఫాస్ట్గా కలపకుండా స్లోగా ఇలా వంకాయలు అనేవి మనకి చెదరకుండా ఇలా స్లోగా కలపండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేయండి. ఇలా ఆయిల్ ఎప్పుడైతే మనకి పైకి తేలుతుందో అప్పుడు దీనిలోకి ఒక నిమ్మకాయని ఫుల్గా తీసుకొని నిమ్మరసంని పిండుకోండి. నిమ్మరసం పిండుకున్న వెంటనే ఒక నిమిషం పాటు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ vankaya biryani అనేది ఎప్పుడు ఈ స్టైల్లో ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకొని దానిలోకి వాటర్ని వేసుకొని వాటర్ ఇలా బాగా మరుగుతున్నప్పుడు దీనిలోకి హోల్ biryani ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వేసుకొని అలానే ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మనం నిమ్మకాయ తొక్క ఏదైతే ఉంటుందో ఆ తొక్కను కూడా ఇలా డైరెక్ట్గా వేసుకోండి. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని దీనిలోకి మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకోండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి ఈ రైస్ మొత్తం వేసుకున్న తర్వాత ఈ రైస్ని సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికేంత వరకు బాగా ఉడికించండి. చూడండి, మనకి రైస్ అనేది ఇలా చక్కగా సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రైస్లో ఉన్న వాటర్ మొత్తం తీసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక biryani గిన్నెని పెట్టుకోండి. దానిలోకి వన్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇలా నెయ్యి మొత్తం ఇలా నెయ్యి మొత్తం ఇలా గిన్నెకి స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు దీనిలోకి రైస్ని వేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న వంకాయ కర్రీని దీనిలోకి వేసుకోండి. ఇలా గుత్తి వంకాయలు వేసుకున్న తర్వాత పైనుంచి సన్నగా కట్ చేసి ఉంచిన కొత్తిమీర అలాగే పుదీనాను కూడా దీని మీద యాడ్ చేసుకోండి. ఇలా వంకాయలు వేసుకున్న తర్వాత గ్రేవీని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. మీకు వంకాయలు అనేవి ఎక్కువగా ఉన్నట్లయితే లేయర్స్ని టూ లేయర్స్ లాగా వేసుకోండి. అలానే ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి ఉంచిన కొత్తిమీర పుదీనాను కూడా పైనుంచి స్ప్రెడ్ చేసుకోండి. అలానే సెకండ్ లేయర్ని కూడా రైస్ని వేసుకోండి.
మిగతా వంకాయ ముక్కలు కూడా ఏవైతే ఉంటాయో ఆ వంకాయల్ని కూడా రైస్ మీద వేసుకొని మిగిలిన గ్రేవీ మొత్తాన్ని కూడా రైస్ పైన వేయండి. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత చివరిగా ఫ్రైడ్ ఆనియన్స్ని అలాగే సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీర పుదీనాని కూడా వేసుకొని వన్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. అలాగే సాఫ్రాన్ని వేడి నీళ్ళల్లో వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచేసి ఈ సాఫ్రాన్ వాటర్ని కూడా పైనుంచి ఇలా వేసుకోండి. ఇది వేయడం వల్ల బిర్యానీకి మంచి కలర్ వస్తుందండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టి దీనిని ఒక పది నిమిషాల పాటు బాగా దమ్ చేయండి. చూడండి, మనకి పది నిమిషాల తర్వాత biryani అనేది ఇలా చక్కగా రెడీ అయిపోయి ఉంటుందండి. ఇలా రెడీ అయిపోయిన ఈ బిర్యానీని వెంటనే కదపకుండా ఒక పది నిమిషాలు దీన్ని పక్కన పెట్టేయండి. పది నిమిషాల తర్వాత మనం బిర్యానీని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా రైతాతో కానివ్వండి, అలానే ఏదైనా కర్రీతో కూడా దీన్ని సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈ వంకాయ దమ్ బిర్యానీని ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.